హలో అండి అందరికీ. చూడండి, ఈరోజు నేనైతే కొబ్బరి గారెలు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. స్నాక్స్కి, బ్రేక్ఫాస్ట్కి ఎలా అయినా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా 5-6 పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, అల్లము, ఒక ఉల్లిగడ్డ, అలాగే అరకటోరకి ఎక్కువగానే కొబ్బరి ముక్కలండి పచ్చివి తీసుకున్నాను. మిక్సీ జార్లో వేస్తున్నాను. పచ్చిమిర్చీలు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయండి, కట్ చేసి వేస్తున్నాను. ఇలా కట్ చేసి వేసిన తర్వాత కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్క, అలాగే ఉల్లిగడ్డని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే అర స్పూను జీలకర్ర వేస్తున్నాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నేనైతే అర స్పూన్ వేసాను. అలాగే కొద్దిగా 2 టీ స్పూన్లన్నీ వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఒక స్టీల్ బౌల్ని తీసుకుంటున్నాను, చిన్నది. అలాగే ఒక కటోరా వాటర్ తీసుకుంటున్నాను. నీటిని మంచిగా మరిగించాలి. నీటిని మరిగిస్తున్నాను. ఇప్పుడైతే వాటర్ తీసుకున్న కటోరతోనే 2 కటోరాల బియ్యం పిండి తీసుకున్నాను. చూడండి, స్మూత్గా ఉండాలి. అందులోనే ఈ మిక్సీ చేసిన కొబ్బరి పొడి మొత్తం వేస్తున్నాను. ఈ కొబ్బరి మిక్సీ చేసిన కొబ్బరి అంతా ఏం లేకుండా ఇలా నీట్గా చేసి వేసేయాలి. పిండిలో మంచిగా కలిసేలాగా కొబ్బరి పొడిని మంచిగా కలపాలి. ఇలా ఇలా మంచిగా కలిపిన తర్వాత వాటర్ అయితే మరుగుతున్నవండి. కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని అంత మిక్సీ జార్ మంచిగా కడిగి అందులో వేసేస్తున్నాను. పేస్ట్ అంతా, కొబ్బరి పేస్ట్ అంతా అందులో ఉండిపోయింది కదా, మిగతా వాటర్ కూడా వేసిస్తున్నాను. కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతాను. ఇలా అంతా కలిసేలాగా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కకు పెట్టేస్తున్నాను. చూడండి, చల్లారిన తర్వాత మూత తీసి ఒక పెద్ద బౌల్లో వేసుకొని మొత్తంగా వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంత మంచిగా కలిసేలాగా కలిపి, స్పూన్కి అయితే అంతా అంటింది కదండి, చేతితో అయితే రావడం లేదు, జిగి బాగా ఉంది. అందుకే మళ్ళీ స్పూన్ తోటి ఇలా తీస్తున్నాను.
పైనుండి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక చెంచా కర్రీ చెంచాడు శనగపిండి వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అంతా కలిసేలాగా మంచిగా కలిపి పిండిని మంచిగా ముద్దలా చేయాలి. తడికి తీసుకోవాలండి వాటర్, అంతే, ఏం అవసరం ఉండదు. చూడండి, కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దకి ఇలా చుట్టూ మంచిగా అంటించి పక్కకు పెట్టేస్తున్నాను. చేతికి అతుక్కోకుండా ఉంటుంది పిండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలు ఇలా పిండి ముద్దలు తీసుకొని చూడండి, ఆయిల్ కవర్ అయితే ఉంది, దానిపైన చిన్న చిన్నగా వడల్లాగా వత్తేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తూ కవర్కి చేతులకి ఇలా అంటించామంటే అతుక్కోకుండా ఉంటాయి. చూసారా, ఇలా మధ్యలో హోల్ చేసి గారైతే చేయడం అయిపోయిందండి. ఇంతే లెవెల్లో ఉండాలి మందము, మంచిగా కాలుతుంది. ఇప్పుడైతే ఆయిల్ వేడవుతుంది. వేడైంది ఎలా చెక్ చేశానో చూసారు కదా, కొద్దిగా పిండి వేసి కాలిన వెంటనే తీసేయాలి. ఇప్పుడైతే గారెలు వేస్తున్నాను. గారెలు అయితే మంచిగా పొంగుతున్నాయండి, పొరలు పొరలుగా. మళ్ళీ ఒకసారి తింపి వేసుకోవాలి. రెండు సైడ్లా మంచిగా కాల్చాలి. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై కావాలండి. ఇప్పుడైతే గారెలు, కొబ్బరి గారెలు మంచిగా కాలినవి తీస్తున్నానండి. ఇలా జల్లి గంటలోకి తీసుకుంటే ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది, జాలీలో నుండి కిందికి వచ్చేస్తుంది. ఒక గిన్నె పైన పెట్టేసామంటే అందులో పడుతుందండి ఆయిల్ అంతా. చూసారు కదా, అన్నీ ఇలాగే చేయాలి. ఇప్పుడైతే కొబ్బరి గారెలు చేయడం అయిపోయింది. చూడండి ఎలా వచ్చాయో మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా పొంగినవి మంచిగా పొరలు పొరలుగా కరకర కూడా మంచిగా ఉన్నవి. తినడానికి కూడా టేస్ట్ చాలా సూపర్ అండి. చికెన్, మటన్ ఏ కర్రీ అయినా పెట్టుకొని తినచ్చు, అందరూ ఇష్టంగా తింటారు.